అక్కినేని నాగ చైతన్య శోభితాల ప్రేమ వ్యవహారం ముందుగానే సాగినట్టుంది. అందుకే సమంత ఆ బాధని భరించలేకే నాగచైతన్య నుంచి విడాకులు కోరుకున్నట్టుగా ఉంది. మొత్తానికి ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు అవుతా అనుకున్నారో ఏమో తెలియదు కానీ నాగ చైతన్యకి అలాగే శోభితా ధూళిపాలకి మధ్యలో వారధి నాగార్జునేనని తెలుస్తోంది. ఎందుకంటే నాగార్జున తన శోభితా ధూళిపాల సినిమాకి సంబంధించిన ఒక మంచి సక్సెస్ని సాధిస్తే ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి తనని మెచ్చుకున్నారట. ఇలా జరగడం కొత్త ఏం కాదు. చాలామంది పెద్ద స్టార్స్ చిన్న చిన్న సినిమాలు వచ్చినప్పుడు అవి హిట్ అయినప్పుడు వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇది. అలా నాగార్జున ఇంటికి 2018లోనే అడుగు పెట్టిందట. అంటే నాగచైతన్య పెళ్ళైన కొత్తలో. సో నాగచైతన్య పెళ్ళైన కొత్తలోనే వాళ్ళ ఇంట్లోకి శోభిత అడుగుపెట్టింది. ఆ సందర్భంలోనే నాగచైతన్యతో పరిచయం ఏర్పడింది. అలా వాళ్ళిద్దరి పరిచయం నాగచైతన్య సమంత విడాకులకి దారితీసింది. ఆ తర్వాత సమంత విడాకులని పూర్తిగా అనౌన్స్ చేశాక 2021 నుంచే వాళ్ళు చట్టాపట్టాలేసుకోవడం మరి ప్రారంభించారు. మరి ఆయన ముంబైలోకి చాలాసార్లు దర్శనమిచ్చారు. అది కూడా శోభిత కోసమని అప్పట్లో టాక్ వస్తే, ఏ ఆయన హిందీలో సినిమా చేయడం లేదా, కనిపించకూడదా అన్నారు చాలామంది పెద్దలు. ఆ తర్వాత లండన్లో కనిపిస్తే సపరేట్ సపరేట్ ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టారు అన్నారు. వాళ్ళిద్దరూ అక్కడ కాన్సర్ట్కి వెళ్ళారు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అక్కడ చేసుకున్నారు. ఇద్దరు మాత్రమే కాదు, టోటల్ అక్కినేని ఫ్యామిలీ 2021 నుంచే శోభితని తమ ఇంటికి ఆహ్వానించేశారు. సో 2022లోనూ వాళ్ళ ఇంట్లో ఇద్దరి ఇళ్ళల్లోనూ ఒకరికొకరు కలుసుకోవడం, ఇద్దరు పెళ్లిని నిశ్చయించుకోవడం జరిగిపోయింది. 2023లో వాళ్ళ పెళ్లికి సంబంధించిన ముందడుగు వేశారు. ఇక 24 ఆగస్టులో ఎంగేజ్మెంటు, ఆ తర్వాత పెళ్లి డిసెంబర్ 4వ తేదీన జరిగిన సంగతి తెలిసిందే. అన్నిటికంటే మహాభయంకరమైన నిజం ఏంటంటే సమంత ఎప్పటికైనా సరే సినిమాల నుంచి రిటైర్ అయిన తర్వాత గోవాలో సెటిల్ అవ్వాలనుకునేది తన డ్రీమ్. ఎందుకంటే చైతుకి సమంతకి గోవాలో ఒక రిసార్ట్ ఉంది, అదంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం. అందుకే సమంత అక్కడికి వెళ్ళాలనుకుంటుంది. కానీ సమంతకి షాక్ ఇచ్చేలా విడాకులు ఇవ్వడమే కాకుండా అక్కడే శోభితకి ప్రపోజల్ కూడా పెట్టారట 2022లోనే. మరి సమంత నాగచైతన్యకి సంబంధించిన పూర్తి హైప్లో రూమర్ స్ప్రెడ్ అవుతుంటే వీళ్ళు మాత్రం గోవాలో రొమాన్స్ చేసుకుంటున్నట్టుగా అయితే టాక్ వినిపించింది. ఏకంగా ఇది టాకే కాదు, స్వయంగా శోభితా ధూళిపాల లేటెస్ట్గా ఇంటర్వ్యూలో చెప్పింది. సమంత అలాగే వాళ్ళకి సంబంధించిన ప్రీవియస్ హిస్టరీ చైతన్యకి గుర్తుందో లేదో తెలియదు కానీ శోభిత మాత్రం పిన్ టు పిన్ వాళ్ళ లవ్ స్టోరీ గురించి బాగా చెప్పింది. సమంత తర్వాత నాగచైతన్య ఎంతగా ఎంజాయ్ చేశారో కూడా ఫుల్ డీటెయిల్గా మనకు అందులో తెలుస్తుంది. సైలెంట్గా కనిపించే నాగచైతన్య ఈ రేంజ్లో ఎంజాయ్ చేశారా అని ఇప్పుడు అందరికీ తెలుస్తోంది. మరి సమంత మాత్రం విడాకుల తర్వాత హిమాలయాలకెళ్ళి తపస్సులు చేయడం, అక్కడ ఇక్కడ స్కేటింగ్లు చేయడం, అడవిలోను అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి అడ్వెంచరస్ టిప్స్ చేసి మరి ఏ రకంగానో కుదరక మయోసైటిస్తో బాధపడుతూ ఉంటే ఈయన శోభితా ధూళిపాలతో చేసినటువంటి వరల్డ్ టూర్ అన్నమాట ఇదంతా. సో మొత్తానికి సమంతకి ఎంతో ఇష్టమైనటువంటి ప్లేస్లోనే శోభితకి ప్రపోజ్ చేయడం అన్నిటికంటే ఇంకా సమంత అభిమానుల్ని బాధ పెట్టే విషయం.